సమగ్ర శిక్ష ఉద్యోగులం సమ్మె బాట పట్టినాము. మా సమస్యలు తీర్చకుంటే పెండౌనైనా చేసేస్తాం. సమగ్ర శిక్ష ఉద్యోగులం సమ్మె బాట పట్టినాము. మా సమస్యలు తీర్చకుంటే పెండౌనైనా చేసేస్తాం. హనుమకొండకు వచ్చేసి మీరే హామీలు ఇచ్చేసి, హనుమకొండకు వచ్చేసి మీరే హామీలు ఇచ్చేసి, సగర్వంగా సచివాలయం పిలుస్తా అన్నారు. చాయి తాగే లోపే జీవో మీరు ఇస్తా అన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులం సమ్మె బాట పట్టినాము. మా సమస్యలు తీర్చకుంటే పిండౌనైనా చేసేస్తాం. సీఎం గారు మీరిచ్చిన మాట మరిచిపోయారు. మా బ్రతుకులల్లా అంధకారం నింపేస్తున్నారు. సీఎం గారు మీరిచ్చిన మాట మరిచిపోయారు. మా బ్రతుకులల్లో అంధకారం నింపేస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి, ఇప్పటికైనా స్పందించి మా బ్రతుకులల్లో వెలుగులు నింపు. సమగ్ర శిక్ష ఉద్యోగులం సమ్మె బాట పట్టినాము. మా సమస్యలు తీర్చకుంటే పెండౌనైనా చేసేస్తాం. మా పని ఎంత, జీతాలెంతో ఆలోచించండి. ఆలోచించి రెగ్యులైరు చేసేయండి. మా పని ఎంతో, జీతాలెంతో ఆలోచించండి. ఆలోచించి రెగ్యులైరు చేసేయండి. రెగ్యులైరు చేసేటి మా దేవుడు మీరంట. మా జీవితాలు మార్చేసే శిల్పి మీరయ్యా. మా రేవంతన్న మీరే, మా రేవంతన్న మీరే. మా బ్రతుకులల్లో వెలుగులు నింపు. సమగ్ర శిక్ష ఉద్యోగులం సమ్మె బాట పట్టినాము. మా సమస్యలు తీర్చకుంటే పెండౌనైనా చేసేస్తాం. హనుమకొండకు వచ్చేసి మీరే హామీలు ఇచ్చేసి, హనుమకొండకు వచ్చేసి మీరే హామీలు ఇచ్చేసి, సగర్వంగా సచివాలయం పిలుస్తా అన్నారు. చాయి తాగే లోపే జీవో మీరు ఇస్తా అన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులం సమ్మె బాట పట్టినాము. మా సమస్యలు తీర్చకుంటే పిండోనైనా చేసేస్తాం, మేము పిండోనైనా చేసేస్తాం. Thank you.